హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క ఫార్మర్ యొక్క విలేజ్ వచ్చేసి మనకు తొర్రూరు దగ్గర, నాంచమూరు తొర్రూరు, మహబూబాబాద్ డిస్టిక్. ఈయన యొక్క తోట వచ్చేసి 4 ఏకర్స్ కల్టివేషన్ చేయడం జరిగింది పపాయ రెడ్ లేడీ. అండ్ దీంట్లో రెడ్ బేబీ అనే వెరైటీ కూడా వేసుకోవడం జరిగింది. ఇతనికి ఫస్ట్ హార్వెస్టింగ్లో మనకు 16 రూపాయల 50 పైసలు వెంబడి మార్కెట్ రేట్ అనేది పడడం జరిగింది. చాలా మంచి రేటు. మనకు ఫస్ట్ కటింగ్ వచ్చేసి దగ్గర దగ్గర 6 నుండి 7 టన్నుల వరకు హార్వెస్టింగ్ కావడం జరిగింది. ఇది సింగిల్ పట్టి ఉన్న కాయలు మాత్రమే వీళ్ళు హార్వెస్టింగ్ చేయలేరు. మేము ఇచ్చినటువంటి వెరైటీలో చాలా కాయలు కూడా చాలా చెట్లు వంగి కింద పడ్డాయి. ఈ రెడ్ బేబీ అనే వెరైటీ బాగా కాయలు దగ్గర దగ్గర కాయడం వల్ల చాలా కింద పడిపోయింది. ఇదంతా ఎక్స్పోర్ట్ అవుతుందండి. అంటే ఆల్మోస్ట్ ఇది మహారాష్ట్రకు పోతుంది మాలు. మహారాష్ట్ర ఒక బండి, ఢిల్లీ ఒక బండికి పోతుంది. ఇది ఒక వెరైటీ వచ్చేసి ఇది చూస్తున్నది రెడ్ బేబీ. ఫస్ట్ హార్వెస్టింగ్ మంచి ఈల్డింగ్ అనేది రావడం జరిగింది ఈ ఫార్మర్కు. లక్కీ మంచి 16 రూపాయల 60 పైసలు వెంబడి, 50 పైసలు వెంబడి మనకు రేటు పడడం జరిగింది.